బాల త్రిపుర సుందరి గైకొనుమా మా హారతి చక్కటి త్రిపుర సుందరి దేవి పాటలు. బాల త్రిపుర సుందరి గైకొనుమా హారతి, బాల త్రిపుర సుందరి గైకొనుమా హారతి. శ్రీమాత శ్రీ గౌరి రాజరాజేశ్వరి, శ్రీమాత శ్రీ గౌరి రాజరాజేశ్వరి, బాల త్రిపుర సుందరి గైకొనుమా మహారతి. మంజుల ప్రియ భాషిని మధుర మంద సుహాసిని, ముల్లోకముల నేలే కోమలా కమలాసిని. మంజుల ప్రియ భాషిని మధుర మంద సుహాసిని, ముల్లోకముల నేలే కోమలి కమలాసిని. హారతి గైకొనుమా బాల త్రిపుర సుందరి, మా హారతి గైకొనుమా బాల త్రిపుర సుందరి. శ్రీమాత శ్రీ గౌరి రాజరాజేశ్వరి బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా మా హారతి గైకొనుమా. బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా మా హారతి గైకొనుమా. శ్రీమాత శ్రీ గౌరి రాజరాజేశ్వరి ముజ్జగముల నేలే ఆదిశక్తివి నీవమ్మ. సురులు మునులు దేవతలు రేయి పగలు నిను కొలుతురమ్మా, నీ నామమే స్మరింతురమ్మా. అండపిండ బ్రహ్మాండ నాయకివే హారతి గైకొనుమా మా హారతి గైకొనుమా. బాల త్రిపుర సుందరి గైకొనుమా హారతి గైకొనుమా. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావులే, అనువనువు నీవే సర్వాంతర్యామిని నీవేనమ్మా. అనువనువు నీవే సర్వాంతర్యామిని నీవేనమ్మా. కంచిలో వెలసిన కామాక్షివి, మధురలో వెలసిన మీనాక్షివి, కాశీ విశాలాక్షివి, మమ్మేలు మా తల్లి బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా మా హారతి గైకొనుమా. బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా.
అందుకోవే మా పూజలందుకోవే, గైకొనవే మంగళహారతులు. బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా. బాల త్రిపుర సుందరి మా హారతి గైకొనుమా.